కానీ మొండికేసి చేయడానికి అవకాశం ఉన్నంత వరకు నేను చేయిస్తాను. లేదు మేము చేయలేమంటే దాంట్లో ఆల్టర్నేటివ్ పెట్టి చేయించుకునే పరిస్థితి కూడా తప్పదని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తారు. చారిత్రాత్మక అవసరం ఉంది. ఈరోజు మనం మూడు పార్టీలు కలిసి ఉన్నాం, తెలుగుదేశం, అదేవిధంగా జనసేన, భారతీయ జనతా పార్టీ. 2029లో కూడా కలిసే మరలా పోటీ చేస్తాం. కానీ రాజధాని రాష్ట్రం తయారు చేసి నిధులు తెచ్చాం. పోలవరం ప్రాజెక్టు కానీ రాష్ట్రంలో అనేక పరిశ్రమలు మనకు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తి కావాలంటే కొంత టైం పడుతుంది. కాబట్టి మన చంద్రబాబు గారు చెప్పారు, వైకుంఠపాళి మనకు వద్దు, లిచ్చను ఎక్కడం లిచ్చను దిగడం మనకు వద్దు, మళ్ళీ మన సమస్యలు ఉంటే కూడా అన్ని కూడా మనం పరిష్కారం చేసుకొని ముందుకెళ్ళే దాంట్లో ఎలా అని చెప్పుకోవడం నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ 3 రోజులు కార్యక్రమాలు నేను చూశాను. మరి 30వ తారీఖు నుంచి నేను కంటిన్యూగా తిరుగుతున్నాను. ఆ రోజు 30వ తారీఖు మన వినోద్ రెడ్డి వాళ్ళ విలేజ్ వెళ్ళాను. అక్కడ నుంచి పిన్నెల్లి ఒకటి వెళ్ళాను. 1వ తారీఖు కలెక్టర్ గారు, ఎంపీ గారు మరి జాబు దాంట్లో అక్కడ పెదగార్లపాడు వచ్చారు. అది బాగా జరిగింది. 1వ తారీఖు, 2వ తారీఖు మాడుగుల చాలా బాగా జరిగింది. అక్కడే పల్లె నిద్ర చేశారు. అదేవిధంగా 3వ తారీఖు చల్లగుడిపాడు, అక్కడ కూడా బాగా జరిగింది. నిన్న చెన్నాయిపాలెం మన వెంకటేశ్వర గారు చాలా బాగా చేశారు. అది బాగా జరిగింది. మరి ఈరోజు ఇక్కడ తర్వాత మరలా నేను గురజాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈవినింగ్ సుందరయ్య కాలనీ ఉంది. ఒక 2-3 రోజులు నేను ఉండను. మిగిలిన మీరు అందరూ కూడా తిరగండి, నాయకులందరూ కూడా. నేను నెలలో 20-25 రోజులు నేను ఈ కార్యక్రమం నేను పెట్టుకున్నాను. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి. నేను తల తాకట్టు పెట్టైనా, పస్తులు ఉండైనా, ఏమి చేసైనా మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత నేను తీసుకుంటానా, వదిలిపెట్టానా అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. పెట్టుకోవద్దు. మంది గురజాల నియోజకవర్గం, నేను కొత్త ఎమ్మెల్యేని కాదు. నాకు బాధలు తెలుసు, కష్టాలు తెలుసు, కన్నీళ్ళు తెలుసు. కార్యకర్తలు నా కళ్ళ ముందు చంపితే ఆ రక్తాన్ని ఒడిసిపట్టుకొని శవాలను తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేయించి ఎల్లగ చేసిన చేతులు అని చెప్పుకోవడం మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అందుకనే మీరేమన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే మనసులో పెట్టుకోకుండా నాతో రండి. నేను రాత్రి 1 గంట దాకా పనిచేస్తున్నాను. మీరు చెప్పండి, నేను ఏం చేయగలుగుతాను ఖచ్చితంగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అందుకని ఈ కార్యక్రమంలో మీ బూత్ కమిటీ కన్వీనర్లు అందరూ కూడా కష్టపడి పనిచేయండి. మీకు ఏ విధమైన ఆర్థిక స్వావలంబన చేయాలో నేను 10వ తారీఖు నుంచి కూడా 1-to-1 మాట్లాడి మిమ్మల్ని అందరూ కూడా యాక్టివేట్ చేసి, నాయకులందరూ కూడా యాక్టివేట్ చేసి ఈ కార్యక్రమాన్ని సజావుగా రాష్ట్రంలో మనం ఎప్పుడు కూడా 2వ స్థానం, 3వ స్థానం, 4వ స్థానం, 5వ స్థానంలో ఉంటాం. ఆ స్థానం మరలా రావాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
ఉన్నాను. అయితే కొద్దిగా మనకి బండి స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది ఎప్పుడు కూడా, ఇది మనకి అది ఉంటుంది. కానీ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసుకుంటూ పోతే, ఒకసారి గేరు మార్చుకుంటూ పోతే మీ స్పీడ్ని ఇంకెవరు కూడా ఆపే పరిస్థితి లేదు. నాకు ఏమాత్రం నమ్మకం లేదు, ఇది మరలా స్టేట్లో 5వ ర్యాంకు లోపు 5వ ర్యాంకులో ఉండాలి గురజాల నియోజకవర్గం అని చెప్పి కూడా ఈ కార్యక్రమంలో ఉండి నేను కూడా ప్రతి డోర్ టు డోర్ కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా నేను తిరుగుతానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, సీనియర్ నాయకులు కానీ, మన ఇన్ఛార్జెస్ కానీ అన్ని బూతులలో ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమం జరగాలి. దీన్ని యుద్ధ ప్రాతిపదికన ఎక్కడైనా స్టార్ట్ చేయకపోతే మీరు స్టార్ట్ చేయాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఇప్పుడు దాకా జరిగిన సిస్టమ్ వేరు, ఇప్పటి నుంచి జరగబోయే సిస్టమ్ వేరు. ఒక దీని ప్రకారం కూడా, ఒక లెక్క ప్రకారం కూడా జరుగుతుంది, అందరికీ న్యాయం జరుగుతుంది, ఏ ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీరు కూడా అందరూ కూర్చొని గ్రామాల్లో కానీ టౌన్లో కానీ మనం లాస్ట్ మంత్ ఒక డెమో ఇచ్చాం, పిడుగురాళ్ళ మున్సిపాలిటీలో ఏం చేయబోతున్నామని. ఆ వర్కులను కూడా స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టులు కానీ, పార్కులు కానీ, రోడ్లు కానీ అవన్నీ కూడా చేస్తాం. మనం చేయకపోతే ఇంకెవరు చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు, చేసే పరిస్థితి కూడా లేదు. ఈ 14, 19 మనం చేసిన పనులు తప్పితే ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు ఎక్కడ కూడా చేయలేదు. కనీసం మున్సిపల్ ఆఫీస్ కూడా కంప్లీట్ చేసే పరిస్థితి లేదు. సో బ్రహ్మాండ పనులు కాకుండా మాత్రం శిలాఫలకాలు వేసుకున్నారు బ్రహ్మాండంగా. మన నేను మెడికల్ కాలేజీకి వెళ్ళాను, రోజు ఆయన 80% 90% అంటే అసలు నేను యాడ్ చేసిన 20-90% మన ప్రెషర్ చేసుకొని అధికారులు తీసుకొని వెళ్తే ఇప్పుడు దాకా అయింది 46% అయింది. 46లో ఈ సంవత్సరం మనం 18 సంవత్సరం 18% చేశాం, వాళ్ళ గవర్నమెంట్లో 28% చేశారు. అంటే మనం పట్టించుకోకపోతే 28% చేసి 80% అయింది చెప్తే ప్రజలు నమ్ముతారు. పనులు కాకుండా శిలాఫలకాలు వేశారు. సరే, అవన్నీ అధికారులు చూసుకుంటారు. టిడ్కో ఇళ్ళు కానీ లేకపోతే ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి మన గవర్నమెంట్లో మొదలుపెట్టి ఇంకా కొద్ది కొద్ది పనులు మిగిలిపోయినాయి. అవన్నీ కొన్ని ప్లాన్ చేసి పనులు పూర్తి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పటికే చాలా టైం అయింది, అందరూ కూడా మరి భోజనాలకు వెయిట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోండి, గట్టిగా తీసుకోండి. నిరంతరం కూడా మరలా గురజాలలో ఒక ప్రత్యేకమైన పేరున్న నియోజకవర్గాన్ని మరలా ఈ పేరు నిలబెట్టుకునే దాంట్లో పని చేసి ప్రతి డోర్ టు డోర్ తొక్కి మన పథకాలు చెప్పి కార్యకర్తల దగ్గర, ప్రజల దగ్గరికి వెళ్ళాలని చెప్పి కూడా కోరుకుంటూ, తక్కువ టైంలో మీకు చెప్పినా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు, జై జై లోకేష్ బాబు గారు, జోహార్ ఇండియా.